గుంటూరు పెదకాకాని రోడ్డులోని మల్లయ్యలింగం స్తూపం వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో అమరజీవి కామ్రేడ్ మల్లయ్యలింగం యాభై మూడో వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. సభకు సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఉపన్యాసకులుగా జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, మేడా హనుమంతరావు, రావుల అంజుబాబు తదితరులు పాల్గొన్నారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు మాట్లాడుతూ అమరుడు మల్లయ్యలింగం ఒక త్యాగ స్ఫూర్తి నాయకుడు. వంద వసంతాలు కమ్యూనిస్టు ఉద్యమంలో ప్రతి అడుగు పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడటం జరిగిందని ఆయన పేర్కొన్నారు. మల్లయ్యలింగం ఎక్కడ ఉంటే సంఘం అక్కడే ఉంటుందని అన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. కామ్రేడ్స్ అందరూ లోనికి వెళ్ళి మల్లయ్యలింగం గారికి నివాళులర్పించారు.
పోరాటం చేసిన మల్లయ్యలింగం గారు, జోహార్ కార్మిక నేత మల్లయ్యలింగం గారు, కార్మిక నాయకులు మల్లయ్యలింగం గారు, జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు. సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను.
కామ్రేడ్స్, సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ కోట మాల్యాద్రి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు. సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను.
కామ్రేడ్స్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు. సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మల్లయ్యలింగం గారి ఆశయాలను.
కామ్రేడ్స్, అందరూ పూలేసి నివాళులర్పించి వస్తే మా సభని ప్రారంభించుకుందాం. కామ్రేడ్స్.
పొగాకు కార్మికులకి ఒక అగ్రశ్రేణి లీడర్గా లక్షలాది మంది కార్మికుల హృదయాలలో ఒక అద్భుతమైన ముద్ర వేసుకొని ఆయన జీవితాన్ని అర్పించిన ఒక గొప్ప కార్మిక నేత. అలాంటి మల్లయ్యలింగం గారు ఆయన యువకుడుగా ఉన్న రోజుల్లో నేను ఇంటర్మీడియట్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకొని డిగ్రీ చేరడానికి జేకేసీ కాలేజీకి వచ్చాం. నేను బచ్చల సాంబశివరావు, ఆయన వేరే పోయాడు, నేను అక్కడే చేరా. మేము చేరిన సంవత్సరానికి బహుశా డెబ్బై రెండు ప్రారంభంలోనూ డెబ్బై ఒకటి చివరిలోనూ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఈయన అభ్యర్థిగా గెలవబోతున్నాడు అనుకొని మేమంతా పనిచేసాం. గురవ హై స్కూల్ బూత్ దగ్గర మా బాధ్యత. తర్వాత ఆమె ఊరు పేరు లేని కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న విజయ రామానుజం అనే ఆమె గెలిచింది. కానీ ప్రజల దురదృష్టం ఇలాంటి నేతల్ని చట్టసభలకి పంపుకోకపోవటం. ఆనాటికి ఈనాటికి చట్టసభలకి కార్మిక నేతలు, కర్షక నేతలు, ప్రజా నాయకులు, ప్రజల సంక్షేమం కోసం పనిచేసే కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాల నాయకులు చట్టసభలకు వెళ్ళకపోతే.
రాత్రి పంపిస్తా.